సినిమా అయితే బాగుంది.
Hi madam, game changer movie ఎలా అనిపించింది?
బాగుంది సినిమా.
రామ్ చ-
నాన్న క్యారెక్టర్లో ఏది బాగా నచ్చింది అన్న? పోలీసు అప్పన్న క్యారెక్టర్, అంజలి గారి పాత్ర ఎలా అనిపించింది?
అపర్ణ క్యారెక్టర్ చాలా బాగుంది. అంజలి గారి పాత్ర కూడా బాగుంది. కొత్తగా ఉంది యాక్టింగ్.
ఓకే.
సినిమా స్లోగా ఉన్నదని కొంతమంది అంటున్నారుగా.
లేదు లేదు, స్లో ఏం లేదు, బాగుంది సినిమా బాగుంది.
అంటే యాక్టింగ్ కూడా రామ్ చరణ్ తగ్గింది అని అంటున్నారు.
ఇప్పుడు రామ్ చరణ్
లేదు లేదు, ఆ, అపర్ణ క్యారెక్టర్ చూడాలి. సో చాలా కొత్తగా ఉంది. రామ్ చరణ్ కొత్తగా చేశారు, బాగుంది.
అప్పన్న క్యారెక్టర్లో పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తున్నారని,
అదే.
లేదు లేదు లేదు, అలా ఏం లేదు.
మరి ఇప్పుడు ల్యాగ్ ఉంది అని చెప్పిన వాళ్ళకి మీరు ఏమంటారు?
లాగ్ ఏం లేదు, మూవీ లాగ్ లేదు, బాగుంది ఓవరాల్.
రా- రామ్ చరణ్ గారు నత్తితో యాక్టింగ్ చేశారు కదా, అది ఎలా అనిపించింది?
అదే అపర్ణ క్యారెక్టర్ చాలా కొత్తగా చేశారు.
ఇప్పుడు రామ్ చరణ్ గారికి హిట్ అంటారా అయితే?
నేనైతే హిట్ అని అనుకుంటున్నాను.
అంటే రామ్ చరణ్ గారికి పొలిటికల్ గా అసలు సెట్ అవుతుందని అనుకోవట్లేదు అనమాట ప్రతి ఒక్కరు.
ఇప్పుడు ప్రతి హీరో కొత్త క్యారెక్టర్స్ చేస్తున్నారు కదా, సో రామ్ చరణ్ కూడా సేమ్ ఇంతే కొత్తగా ఉంది అని.
అలాంటిది ఇది మూవీలో సెట్ అయిందని
ఎస్జే సూర్య గారి పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
ఆయన విలన్ క్యారెక్టర్ బాగా చేశారు.
అంటే ఏపీ పాలిటిక్స్ కి సంబంధించి ఉందంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
అలా ఏం లేదు, అలా ఆలోచించుకుంటే ఒక్కొక్కరికి అలా అనిపిస్తుంది, కానీ ఓవరాల్ అయితే బాగుంది మూవీ, బాగుంది. అందరు ఫ్యామిలీతో వచ్చి.
మూవీకి హైలైట్ అంటే ఏం చెప్తారు మేడం?
నేనైతే ఫైట్ సీన్స్ బాగున్నాయని చెప్తాను. ఎలివేషన్స్ చాలా బాగా ఇచ్చారు శంకర్.
ఓవరాల్ సినిమా మొత్తంలో మీకు నచ్చిన సీన్ ఏంటిది మేడం?
అదే ఎస్జే సూర్యతో ఫైట్ సీన్స్ అయితే చాలా బాగుంది.
అంటే సాంగ్స్ ఎలా ఉన్నాయండి?
సాంగ్స్ కూడా బాగున్నాయి. ఒక సాంగ్ అయితే స్లో సాంగ్, వాళ్ళిద్దరు డ్యూయట్ సాంగ్ అయితే ఒకటి మిస్ అయింది.
హ్మ్.
నానా హైరాణ సాంగ్ తీసేశారంటున్నారు మేడం.
అవును. ఆ.
సంక్రాంతిలో ఏది బెస్ట్ హిట్ అవుతుంది అంటారు?
ఇప్పుడు ప్రస్తుతానికి గేమ్ చేంజర్ ఒకటే రిలీజ్ అయింది కాబట్టి ఇదే అంటున్నాను. నెక్స్ట్ ఇంకా వెంకటేష్ ఉన్నాయి కదా, సో అవి చూసి దాన్ని బట్టి
రేటింగ్ ఎంత ఇస్తారండి?
సునీల్ గారి పాత్ర
ఓవరాల్గా రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ ఎంత ఇస్తారు మేడం?
Five.
ఫైవ్కి ఫైవ్ ఇస్తాను.
Okay.
Okay, thank you.
Thank you.
thank you.